Swaraj News కి స్వాగతం. గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి క్రీడలకు అథ్లెటిక్స్ లో రాణిస్తున్న సంగీత. ఆటాడిందంటే మెడల్స్ రావాల్సిందే. తల్లిదండ్రుల ప్రోత్సాహం, గురువుల శిక్షణతో రాణిస్తున్న యువతి. స్పాన్సర్స్ ముందుకు వస్తే మరిన్ని పతకాలు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రానికి చెందిన ముదిరాజ్ కుటుంబానికి చెందిన మౌటం శ్రీనివాస రామ దంపతుల ఒకగానొక కుమార్తె సంగీత ప్రస్తుతం స్థానిక మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. చిన్నతనం నుండి ఆటపాటలో రాణిస్తున్న సంగీత గత కొద్ది రోజు సంవత్సరాలుగా అథ్లెటిక్స్ హామర్ డిస్క్తో జావలిన్ త్రో రాణిస్తూ ఎన్నో పతకాలు, మెడల్స్ సాధించింది. గతంలో జాతీయ స్థాయిలో రాణించిన ఈ క్రీడాకారిణి ప్రస్తుతం జరుగుతున్న ఎస్జీఎఫ్ పోటీలో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి పోటీలో రాణించింది. రాష్ట్ర స్థాయిలో హమర్ విభాగంలో సెకండ్ ప్లేస్లో, డిస్కస్ త్రో, జావ్లింగ్ త్రోలో మూడవ ప్లేస్లో నిలిచి పతకాలు రాణించగా, జార్ఖండ్లో జనవరి మొదటి వారంలో జరగబోయే జాతీయ స్థాయి క్రీడా పోటీలో సత్తా చాటనుంది. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడలు రాణిస్తున్న యువతిని స్థానికులు అభినందిస్తుండగా తల్లిదండ్రులు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. స్పాన్సర్స్ ముందుకు వస్తే మరిన్ని పతకాలతో పాటు అథ్లెటిక్స్లో మంచి పేరు సంపాదిస్తుందని స్పాన్సర్స్ ముందుకు రావాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. యువ క్రీడాకారిణిని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్, అతని మాజీ ఉప సర్పంచ్ రమేష్ ముదిరాజ్ కులస్తులు ప్రత్యేకంగా అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
మాకు ఒక పాప. పాపకి మేము ఫిఫ్త్ క్లాస్ దాకా ప్రైవేట్ స్కూల్లో చదివించినాం. మా స్తోమత తగ్గట్టు మేము ముదిరాజు, మాది కులస్తులు. మేము చేపలు పట్టుకొని జీవనోపాధి కోవడానికి చేపలు పట్టుకునే వారిమి. మా పాప అప్పటికే మాకు 5 ఇయర్స్ ప్రైవేట్లో చదివినప్పుడు మా పాప ఆటలను చూసి మేము చాలా ఆనందపడ్డాం, సంతోషపడ్డాం. అప్పటికి ప్రైవేట్ స్కూల్లో ఆటలు ఆడుకుంటూ ప్రతి ఈవెంట్లో, గేమ్స్లో ఏదో ఒకటి వాళ్ళ స్కూల్ తరపు నుంచి వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగా సిక్స్త్ క్లాస్ నుంచి వెళ్ళి కమలాపూర్ జిల్లా పరిషత్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అప్పుడు అక్కడ పీటీ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మా అమ్మాయి టాలెంట్ను చూసి ఆల్రెడీ ఆమె ప్రతి చోట ఎక్కడ ఈవెంట్ జరిగినా తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో ప్రతిసారి ఈవెంట్లోని ప్రతిసారి పోయినప్పుడు మెడల్స్ తీసుకురావడం జరుగుతుంది. అండర్ 18లో సుతా ఆల్రెడీ మా అమ్మాయి మండల్ లెవెల్ నుంచి వెళ్ళి డిస్టిక్ పోయి, డిస్టిక్ నుంచి వెళ్ళి స్టేట్ మీట్ ఆడడం, స్టేట్లో సుతా ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. అందులో రావడం జరిగాక అమ్మాయి మళ్ళీ నేషనల్కు బీహార్ పాట్నాకి సెలెక్ట్ కావడం జరిగింది. అక్కడికి పోయి ఆల్రెడీ బీహారు పాట్నాలో ఆ గేమ్స్ ఆడి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సీఎం కప్ లాంటి సుత జరిగితే అందులో సుత మండల్ లెవెల్లో, డిస్టిక్లో, స్టేట్లో సుత ఆడింది. ఆల్రెడీ ఇప్పుడు ఈ మూడు 31 ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంది. నిన్న హైదరాబాద్లో 30 తారీఖు జరిగిన హైదరాబాద్లో స్టేట్ మీట్లో అథ్లెటిక్స్ సంబంధించిన గేమ్స్లో జావ్లింగ్ త్రోలో సెకండ్ ప్లేసు, డిస్టిక్ హామర్ త్రోలో second place, javelin discus third place రావడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ జాతీయ స్థాయికి నేషనల్కు జార్ఖండ్కు సెలెక్ట్ కావడం జరిగింది. దయచేసి మేము పని చేస్తే మాకు డొక్కాడని మాది. అందులో మా భాగంగా మాకు ఉన్నత స్థాయిలో మేము చేసే ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఎవరైనా స్పాన్సర్ చేసే వాళ్ళు ఉంటే మా పాపకి ముందుండి నడిపిస్తే మా అమ్మాయి జాతీయ ముందు ముందు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద పథకాలు సాధించడం జరుగుతుంది. కావాలంటే దయచేసి మీరు ఎవరైనా స్పాన్సర్ చేసే వాళ్ళు ఉంటే మా అమ్మాయిని ప్రోత్సహించాలని మేము మనస్ఫూర్తిగా
అభినందన.
కోరుకుంటున్నాం.
నా పేరు మౌటం సంగీత, మాది కమలాపూర్ మండలం. నేను మోడల్ స్కూల్లో చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్. గత కొన్ని సంవత్సరాల నుంచి నేను క్రీడల్లో రాణిస్తున్నాను. మొన్న జరిగిన సీఎం కప్ మండల్ లెవెల్, జిల్లా స్థాయి అయిపోయినాయి. ఇప్పుడు జాతీయ స్థాయి ఇవాళ, రేపు, ఎల్లుండి ఉన్నాయి. అంటే డేట్ 30, 30, 31, 1, 2. మొన్న అంతకుముందు జరిగిన ఎస్జిఎఫ్ఐలో నేను డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్కి వెళ్ళాను. అది మొన్న 30కి. మొన్న జాతీయ స్థాయిలో జరిగిన ఎస్జిఎఫ్ఐ హైదరాబాద్లో javelin throw, discus throw third place వచ్చిన, హ్యామర్ త్రో సెకండ్ ప్లేస్ వచ్చిన, నెక్స్ట్ జిల్లా అది జాతీయ స్థాయికి క్వాలిఫై అయినా. అది జార్ఖండ్ రాంచీలో ఉంది, 5th డేట్లో ఉంది. నాకు ఇంత సపోర్ట్ చేస్తున్న మదర్ అండ్ ఫాదర్కి thank you, and మా సార్ వాళ్ళకు కూడా. స్పోర్ట్స్ కోటా వాళ్ళతోని పోటీ పడాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎవరైనా వాళ్ళకున్న ఫెసిలిటీస్, ఎక్విప్మెంట్స్, ఫుడ్ అవి మాకు లేవు. అవి మాకు కూడా ఇస్తే, ఎవరైనా స్పాన్సర్స్ ఇస్తే మేము కూడా ముందు బాగా రానివ్వగలుగుతామని చెప్తున్నా. Thank you.